హలో ఫ్రెండ్స్, ఇప్పుడే బంగారం వెండి ధరల గురించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. Hyderabad బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు మరోసారి భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. మరి 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేటు చూసుకున్నట్లయితే 5,400 రూపాయలు పెరిగి 1,59,710 రూపాయల వద్ద చేరింది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర చూసుకున్నట్లయితే 4,950 రూపాయల వద్ద పెరుగుదల నమోదు చేసుకొని 1,46,400 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు అటు కేజీ వెండి ధర కూడా భారీగా పెరిగింది ఫ్రెండ్స్. ఈరోజు కిలో వెండి ధర ఏకంగా 20,000 రూపాయలు పెరిగి 3,60,000 రూపాయల వద్ద నమోదు కావడం జరిగింది. మరి వెండి ధర భారీగా పెరిగింది ఫ్రెండ్స్, 20,000 రూపాయలు పెరిగింది. మరి ఈరోజు బంగారం వెండి ధరలు మళ్ళీ భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారికి బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. మరి రానున్న రోజుల్లో ఇంకా పెరుగుతాయా తగ్గుతాయా వేచి చూడాల్సిందే. సో ఇది మరి వాటి బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మన ఛానల్లో ప్రతిరోజు బంగారానికి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. Thank you.